అదే మీరు ఇక్కడ అమరావతిలో ఒక అమ్మాయి సిగరెట్ తాగుతుంటే ఎలా చూస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి బీరు కొడతా ఉంటే రోడ్డు మీద ఎలా చూస్తారు?
హ్మ్.
ఎలా మాట్లాడతారు?
హ్మ్.
అక్కడ ఎలాంటి డ్రెస్ వేసుకుని ఎవడు పట్టించుకోరు హైదరాబాద్లో.
హ్మ్.
అలాగని చూడకుండా ఏమి ఉండరు, మనసులో చూసుకుని సంతృప్తి పడిపోతారు.
అదే.
కానీ ఇలా చూడరు, ఎగబడి చూడరు, మనకి సినిమాల్లో పాత్రదారులాగా చూడరు. ఇక్కడ వచ్చేటప్పటికి ఎట్లుంటుంది, బట్టలు కొంచెం రిలాక్స్డ్గా ఉండే అమ్మాయిని చూస్తే. అలాంటప్పుడు అలాంటి వాతావరణం అంటే ఇరవై నాలుగు గంటలు సైకలాజికల్ స్ట్రెస్తో లోనయ్యేటటువంటి ఆ సాఫ్ట్వేర్లా హార్డ్వేర్లా లేకపోతే అట్లాంటి కార్పొరేట్ ఎంప్లాయీస్ ఇలాంటి ఒక రూరల్ అట్మాస్ఫియర్లో ఎట్లా ఉంటారు?
హ్మ్.
Simple logic.
అవును. హ్మ్.
కాబట్టి అలాగ వాళ్ళు రానప్పుడు వీడు కంపెనీ పెట్టి ఏం చేసుకోవాలా?
హ్మ్.
నేను నాకు తెలిసి నేను రెండు వే ఏది తొంభై ఐదు తొంభై ఆరు నుంచి ఏది సిటీ కేబుల్లో బిగిన్ అయినప్పుడు, అంతమంది తొంభై నాలుగు తొంభై ఆరు మధ్యలో ఈనాడు కాబట్టి నేను ఒక ఏరియాకి రిపోర్టర్ని కాబట్టి విజయవాడలో ఇవన్నీ నేను చెప్పలేను.
హ్మ్.
కానీ ఆఫ్టర్ నైంటీ ఫైవ్ ఇదే నైంటీ సిక్స్ నేను సిటీ కేబుల్లోకి వెళ్ళినప్పటి నుంచి ఆ తర్వాత చేసిన వివిధ సంస్థల కారణంగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు విజయవాడలో చూసా, వైజాగ్లో చూసా, హైదరాబాద్లో చూసా, ఇదే వైజాగ్ దాని పేరేంటి తిరుపతిలోనూ చూసా.
హ్మ్.
ఎక్కువ ప్రయారిటీ వైజాగ్ ఇచ్చారు కానీ విజయవాడకి విజయవాడలో సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి.
హ్మ్.
ఆ కంపెనీల యజమానులతో ఇంటర్వ్యూలు చేశాను, ఫోకస్ కూడా చేశాను.
హ్మ్.
మా గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగుండానే కట్టాడు రాజశేఖర రెడ్డి టైం. కానీ నిలబడలా, ఎంప్లాయీస్ దొరికేవాళ్ళు కాదు. విజయవాడ సెంటర్ అంటే రామనేవాడు జాబ్కి.
హ్మ్. హ్మ్.